Hi friends, welcome to my channel. నేను మీ dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి degree first year first సెమిస్టర్కి సంబంధించినటువంటి తెలుగు syllabus ప్యాటర్న్ని, అట్లాగే మోడల్ పేపర్లని, ఇంపార్టెంట్ లెసన్లని, ఇంపార్టెంట్ టాపిక్లని, మోడల్ పేపర్ని ఎగ్జాంపుల్ని ఇస్తూ చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please do subscribe my channel. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలకు, అన్ని కాలేజీలకు, అటానమస్ కాలేజీలకుతో సహా ప్రతి కాలేజీలకు ఉండేటటువంటి తెలుగు syllabus ప్యాటర్న్ని బీఏ, బీకామ్, బీఎస్సీ, బీబీఏ ప్రతి గ్రూప్ వాళ్ళకు ఉండేటటువంటి కామన్ సబ్జెక్టు తెలుగు కాబట్టి ఒకసారి ఈ విషయ సమాచారాన్ని మనం విపులంగా తెలుసుకొని ఇంటర్మీడియట్ నుంచి సాంస్క్రిట్ తీసుకున్న వాళ్ళు కానీ, తెలుగు తీసుకున్న వాళ్ళు కానీ డిగ్రీలకు వచ్చిన తర్వాత తెలుగు ఎట్లా ఉంటుంది, తెలుగుకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. విషయ సూచిక ఒకసారి చూసుకున్నట్లయితే 4 సబ్ టాపిక్ల గురించి మనం డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్లో చదువుకోవడానికి ఆస్కారం ఉంది. ప్రాచీన పద్యభాగం, ఆధునిక కవిత్వం, ఉపవాచకం, భాషా భాగాలు, వ్యాకరణం 4 సబ్ టాపిక్లు చదువుకోవడం జరుగుతుంది. ప్రాచీన పద్యభాగం, ఆధునిక పద్యభాగం, ఉపవాచకం ఇది వరకు 10thలో ఇంటర్లో కూడా యాజ్ it ఈస్గా లెసన్లు ఉండి ఒక స్టోరీ ఉండి ఒక కథ ఉండడం జరుగుతుంది. భాషా భాగాలు, వ్యాకరణం అనేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. భాషా భాగాలు, వ్యాకరణం అనేది ఇది నథింగ్ బట్ గ్రామర్ అనమాట. ఇందులో 5 సబ్ టాపిక్లు ఉండడం జరుగుతుంది. ప్రతి టాపిక్ని డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదట ప్రాచీన పద్యభాగం నుంచి 3 లెసన్లు ఉండడం జరుగుతుంది. మొదటి పాఠ్యాంశం నన్నయ్య గారు రచించినటువంటి శకుంతలోపాఖ్యానము. శకుంతల ఉపాఖ్యానము. ఉపాఖ్యానం అంటే కథ, శకుంతలకు సంబంధించినటువంటి కథ ఇది. శకుంత దుష్యంతుల మధ్య జరిగినటువంటి వాగ్వివాదము, ఆ సంభాషణ ఆధారంగా జరిగినటువంటి పాఠ్యాంశం. శకుంతల తిరిగి తన భర్త దగ్గరికి ఎట్లా చేరిందన్న కంటెంట్తో ఎస్సే క్వశ్చన్ రావడం జరుగుతుంది. అట్లాగే ఇంపార్టెంట్ పద్యాలు కూడా ఉండడం జరుగుతుంది. ఆ ఇంపార్టెంట్ పద్యాలను ప్రతి టాపిక్ని కూడా నేను ఇదివరకు లెసన్లు అన్నీ చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో ఉంటే అక్కడ నుంచి చూడడానికి ప్రయత్నం చేయండి. రెండవ పాఠ్యాంశం వచ్చేసి పాల్కురికి సోమనాథుడు గారు రచించినటువంటి గొడగూచి కథ. ఒక ముగ్ధభక్తి, చిన్నారికి ఉండేటటువంటి శివభక్తి, ముగ్ధభక్తి ఎట్లా ఉంటుందన్న సమాచారాన్ని, ఆ చిన్నారి గొడగూచి శివుని వద్దకు, శివునిలోకి ఎట్లా లీనమైంది, శివుని ముగ్ధత్వాన్ని, శివుని ఎట్లా ప్రశంసన పొందడం జరిగిందన్న టాపిక్ గురించి ఉండడం జరుగుతుంది. మూడో పాఠ్యాంశం వచ్చేసి అద్దంకి గంగాధరుడు రాసినటువంటి తపతి సంవరణోపాఖ్యానం నుంచి తీసుకున్నటువంటి పాఠ్యాంశం సంవరణుడి తపస్సు. సంవరణుడు అనే వ్యక్తి ఎట్లా తపస్సు చేసిండు, ఎట్లా సూర్యుడి బిడ్డని వివాహం చేసుకోవడానికి తపస్సును ఎట్లా ఉంది, సూర్యుడి మెప్పుని కూడా ఎట్లా పొందిందన్న టాపిక్తో ఈ క్వశ్చన్ ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి లెసన్ నుంచి షార్ట్ క్వశ్చన్, అట్లాగే ఎస్ఏ క్వశ్చన్ రావడం జరుగుతుంది. వాటిని మంచిగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆధునిక కవిత్వం నుంచి 4 లెసన్లు ఉండడం జరుగుతుంది. ఇందులోకి వెళ్ళి ఏదన్నా ఒక లెసన్ని మీరు స్కిప్ చేసే అవకాశం ఇక్కడ నుంచే ఉండడం జరుగుతుంది. ఆధునిక కవిత్వంలో మొదటి పాఠ్యాంశం కాసులు గురజాడ అప్పారావు గారు రాసినటువంటి ఇది. భార్యాభర్తల మధ్య డబ్బు విలువైనదా, ప్రేమ విలువైనదా అనే టాపిక్ మీద భర్తనే ఏడుగడ, భర్తనే దైవము, పతియే దైవము, పతియే పరమాత్మ అంటూ కాస్త స్త్రీ పురుషుల మధ్య ప్రేమ అది ఎట్లా ఉంటుందో, ఇన్ని కాసులు ఇన్ని ఉన్నా సరే ఒక ఏడుగడ ఉండాలి కదా, ఒక దైవత్వం లాగా ఉండాలి కదా, స్త్రీకి అలంకారమైనటువంటిది ఏంటిది ఆభరణాలు ఇవన్నీ అని ఒక మంచి దృక్పథంతో ఉన్నటువంటి గురజాడ అప్పారావు గారు రాసినటువంటి కాసులు పాఠ్యాంశం. ఇక రెండో పాఠ్యాంశం డాక్టర్ గుర్రం జాషువా గారు రాసినటువంటి రాజు కవి, సుకవి జీవించు ప్రజల నాలుకల యందు రాజు ఎక్కడ జీవిస్తాడని ప్రశ్నించినటువంటి పాఠ్యాంశం. రాజు అనే వ్యక్తి చిరస్థాయిగా ఉండలేడు, ఒక మంచి కవే, ఒక మంచి రచన చేసినటువంటి కవే చిరస్థాయిగా జీవితాంతం సూర్యచంద్రులు ఉన్నంత వరకు మంచి కవిత్వంతో ఉన్నటువంటి రాజుతో కవియే జీవించగలుగుతాడు, రాజు మాత్రం జీవించలేడు. సుకవి మాత్రమే ఉండగలుగుతాడు ప్రజల వద్ద. రాజు ఖడ్గాలను ధరించి రక్తాన్ని చిందించినంత మాత్రాన రాజు ఒక రాజభోగాలను ఏర్పరచుకున్నంత మాదిరి తన కీర్తి ప్రతిష్టలను ఏర్పరచుకోలేకపోతాడని వివరించినటువంటి పాఠ్యాంశం. ఇక థర్డ్ పాఠ్యాంశం డాక్టర్ పల్లా దుర్గయ్య గారు రాసినటువంటి గంగిరెద్దు పాఠ్యాంశం. గంగిరెద్దు పాఠ్యాంశం చాలా చాలా ఇంపార్టెంట్. పల్లా దుర్గయ్య గారి కవి పరిచయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పల్లా దుర్గయ్య గారు మొదటి పీజీ చేసినటువంటి వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీలో. అట్లాగే గంగిరెద్దు పాఠ్యాంశం సంక్రాంతి సమయంలో తెలుగువారి ముంగిటిలోకి వచ్చి అమ్మ బసవన్నోడు వచ్చాడు కాస్త గంజి నీళ్లు వేయండి భిక్షాటనకు వచ్చినటువంటి మాదిరి ఆ గంగిరెద్దు పాత్ర ఎలా ఉంటుంది, గంగిరెద్దు ఆ బసవన్నోడు ఎట్లా వైవిధ్య రూపంలో ఊరి జనాలను అందరినీ ఆకర్షితులు చేసి ఆ విన్యాసాలకు సంబంధించినటువంటి టాపిక్ని విపులంగా రాస్తే సరిపోతుంది. ఇక నాలుగో పాఠ్యాంశం జయభేరి పాఠ్యాంశం శ్రీశ్రీ గారు రాయడం జరిగింది. ఈ నాలుగు పాఠ్యాంశాలకి వెళ్ళి ఏదైనా స్కిప్ చేస్తారంటే అది జయభేరి చేయడానికి అవకాశం ఉంది, దాన్ని చేయండి. ఇక జయభేరి పాఠ్యాంశం ఠాగూర్ సినిమా చూసిండ్రు కదా మీరు, నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారపోశాను అన్న పాట ఉంటుంది కదా, ఆ పాటకు సంబంధించినటువంటి పాఠ్యాంశం. ఉపవాచకానికి సంబంధించి రుద్రమదేవి నవల ఉండడం జరుగుతుంది. షార్ట్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది, లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లు రెండు రావడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఫస్ట్ సెమిస్టర్ పాస్ కావాలంటే అది రుద్రమదేవి నవల, శకుంతలోపాఖ్యానము, అట్లాగే రాజు కవి, గంగిరెద్దు, ఈ 4-5 పాఠ్యాంశాలు నేర్చుకుంటేనే ఖచ్చితంగా పాస్ అవుతారు. First preference lesson Rudramadevi navala, second preference lesson Shakuntalopakyanam, అట్లాగే godaguchikata, gangireddu, రాజు కవి, కాసులు, ఈ 4-5 పాఠ్యాంశాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక వ్యాకరణం విషయానికి వస్తే 5 టాపిక్లు ఉండడం జరుగుతుంది. పర్యాయ పదాలు, నానార్థాలు, సందులు, సమాసాలు, తెలుగు వాక్యం అని 5 టాపిక్లు ఉండడం జరుగుతుంది. ప్రతి టాపిక్ నుంచి ఒక షార్ట్ క్వశ్చన్ అట్లాగే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ ఫ్రేమ్ కావడానికి ఆస్కారం ఉంది. కాకపోతే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ అన్ని టాపిక్లకి వెళ్ళి రాదు, ఏదో ఒక టాపిక్ నుంచే వస్తుంది. కానీ అది ఏ టాపిక్ మనకు తెలియదు కాబట్టి అన్నీ చదువుకోవాలి ఖచ్చితంగా. ఇక పర్యాయ పదాలు, నానార్థాలు అందరికీ తెలిసినట్లు కామనే ఉండడం జరుగుతుంది. సందులు సమాసాలు మటుకు లక్ష్య లక్షణాలతో సమన్వయించి అనే క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్. లక్ష్య లక్షణాలు ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఇప్పుడు సందుల్లో సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, ఏనాదేశ సంధి, వృద్ధి సంధి, సంస్కృత సంధులు 4 సంధులు రావడం జరుగుతుంది. సంధి నిర్వచనాన్ని తెలపండి అనే క్వశ్చన్ కూడా ఫ్రేమ్ కావడం జరుగుతుంది.
ఇక సమాసాల విషయానికి వస్తే ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం, బహువ్రీహి సమాసాలు 3 సమాసాలు ఉండడం జరుగుతుంది. సమాసాన్ని నిర్వచించి సమాస భేదాలను సోదాహరణంగా రాయండి అని క్వశ్చన్ రావడం జరుగుతుంది. సందులు సమాసాలకు ఆ లక్ష్య లక్షణాలతో సమన్వయం, వాటి నిర్వచనాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఫిఫ్త్ టాపిక్ తెలుగు వాక్యానికి సంబంధించి వాక్యాన్ని నిర్వచించి వివిధ రకాల వాక్య భేదాలను రాయండి. ప్రతిసారి ఇదే క్వశ్చన్ వస్తుంది డ్యామ్ షూర్గా, దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంటర్లో ఉన్న మాదిరిగానే డిగ్రీలో కూడా ప్రతి సెమిస్టర్లో సందర్భ సహిత వాక్యాలు చాలా చాలా ఇంపార్టెంట్, షార్ట్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. కవి పరిచయం, సందర్భం, అర్థం, దాన్ని వివరణ, అట్లాగే వ్యాఖ్యాన్ని 4 సబ్ టాపిక్లుగా అంటే 4 హెడ్డింగ్లుగా పెట్టి రాయాలి. అట్లాగే ప్రతిపదార్థాలు ఖచ్చితంగా వస్తాయి కాబట్టి కవి పరిచయం, సందర్భం, ప్రతిపదార్థాలు, తాత్పర్యం, దాన్నే భావం అని 4 టాపిక్లుగా రాస్తే సరిపోతుంది. ఎస్ఏ క్వశ్చన్కి కొసమెరుపు తీగలో కవి పరిచయం రాసి రాయడానికి ప్రయత్నం చేయండి. మీరు స్క్రీన్ మీద చూసేది 2022కు సంబంధించినటువంటి model paper, part A part బిగా రావడం జరుగుతుంది. ఖచ్చితంగా పార్ట్ ఏలో ఒక కవి పరిచయం, ఒక గ్రామర్ క్వశ్చన్, అట్లాగే 2 సందర్భ సహిత వాక్యాలు రావడం జరుగుతుంది. పార్ట్ బిలో ఒక పద్యం, అంటే పద్యం ఒకటి ఇవ్వచ్చు లేదా 6 ఆప్షన్ ఇచ్చి 2 కూడా ఇవ్వచ్చు. ప్రతి లెసన్ నుంచి ఒక ఎస్ఏ క్వశ్చన్ రావడం జరుగుతుంది పార్ట్ బిలో. మీరు పార్ట్ ఏ పార్ట్ బి కానీ మళ్ళీ విపులంగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను అన్ని లెసన్లు ఇదివరకే చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో అట్లాగే టెలిగ్రామ్లో ఉండడం జరుగుతుంది, వాటిని చూడండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe.